నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీని గెలిపించింది ఒక నమ్మకంతో, Congress పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించింది కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ అడ్డంగా దోచుకొని ప్రజల్ని హింసించి, ప్రజల్ని వేధించుకు తిని, ప్రజలతోటి యథేచ్ఛగా వసూళ్లకు పాల్పడి ప్రజల్ని దందాలు చేశారు. కాబట్టే బీఆర్ఎస్ పార్టీకి ఆ మరకలు, బ్లాక్ మార్క్స్ అంటిన తర్వాతనే వాళ్ళను దించేసి Congress పార్టీకి అధికారం ఇచ్చారు. మరీ ముఖ్యంగా revanth reddy గారి సారథ్యంలో. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఈ బీఆర్ఎస్ పార్టీలో పురుడు పోసుకొని బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి Congress పార్టీలో అధికార దాహం కోసం వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ ఏం చేస్తున్నారు Congress పార్టీలో? అంటే Congress పార్టీని నిలువునా ముంచేందుక వీళ్ళందరూ కూడా Congress పార్టీకి వచ్చింది? అంటే అధికార స్వార్థం, అధికార దాహం, పదవుల వ్యవహారం, లేకుంటే అధికార దందా, ఇది చేసుకోవటానికే Congress పార్టీకి వచ్చినట్టుగా వీళ్ళందరూ వచ్చి Congress పార్టీని భ్రష్టు పట్టిస్తున్నట్టుగా అర్థమవుతుంది. అందుకనే చాలా నియోజకవర్గాల్లో ఒరిజినల్ Congress వర్సెస్ ఇప్పుడు వచ్చినటువంటి Congress అని రాసుకుంటున్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న జగిత్యాల్లో ఇంకొక పోస్టర్ వెలిసింది, ఫ్లెక్సీ, ఒరిజినల్ Congress అని కార్యకర్త వేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఎవరు కట్టర్ ఒరిజినల్ Congress, ఎవరు కట్టర్ ఒరిజినల్ Congress కాదు. ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున రాజకీయంగా చర్చనీయాంశంగా ఉన్నటువంటి పరిస్థితి. కొన్ని షాకింగ్ వీడియోలు బయటకు వస్తూ ఉంటే ఇవాళ అధికార పార్టీ ఏం చేస్తుందో తెలియట్లేదు, Congress పార్టీ ఇట్లాంటి వాళ్ళని ఎమ్మెల్యే టికెట్లు ఎందుకు ఇచ్చిందో తెలియదు. ప్రజలు వేవ్లో గెలిపించారు, సరే గెలిపించారు కదా అంటే ప్రజా సేవ కోసం గెలిపించారు, ప్రజల్ని దోచుకు తినమని అయితే గెలిపించలే. లిక్కర్ సిండికేట్లతో చేతులు కలపమని ఏ పార్టీ చెప్పదు, ఆ పార్టీ పైన ఒక పెద్ద మరకలాగా మారే అవకాశాలు ఉంటాయి. మరి ఒక కార్డ్స్ అడ్డం పెట్టుకొని, అంటే ఏదో ఒక కార్డు, అది ఏ కార్డు అయినా ఆ కార్డు అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా నన్ను గెలిపించారు, నేను గెలిచినందుకు ఇన్ని కోట్లు ఖర్చు అయింది, ఖచ్చితంగా మీరు ఇచ్చి తీరాల్సిందే నాకు అని వేధిస్తూ ఉంటే వాళ్ళని ఖచ్చితంగా బహిరంగంగా యథేచ్ఛగా నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా డిమాండ్ చేస్తూ ఉంటే ఇట్లాంటి ఎమ్మెల్యేని ఏం చేయాలి? తెలంగాణలో Congress పార్టీలో మరీ ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా Congress పార్టీ కంచుకోట, అట్లాంటి చోట ఒక చీడ పురుగులాగా ఒక ఎమ్మెల్యే తయారై యథేచ్ఛగా దోచుకుంటున్నాడు ఇవాళ తెలంగాణలో అంటే వాళ్ళని ఏం చేయాలి? మీరు కట్టర్ Congress అయినా ఏ పార్టీ చెందినటువంటి వాళ్ళైనా చూసే ప్రతి ఒక్క వ్యూయరు ఈ ఎమ్మెల్యేని ఏం చేయాలో మీ అభిప్రాయం నాకు కామెంట్స్ తెలియజేయండి. ఒక వీడియో హల్చల్ చేస్తూ ఉంది గత రాత్రి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా హల్చల్ చేస్తూ ఉంది. ఏంటి ఆ వీడియో? నేను గెలవడానికి ఇన్ని కోట్ల ఖర్చు అయినా నాకు డబ్బులు ఇవ్వాల్సిందే, నేను మీరు ఇచ్చే డబ్బులు నాకు చిల్లర ఖర్చులు కూడా సరిపోవు, నాకు రోజుకి పదివేలు పైన అవుతుంది, నాకు వచ్చే జీతం సరిపోవట్లేదు ఒక ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఎంత సిగ్గు లేకుండా ఎమ్మెల్యే నాకు జీతం సరిపోవట్లే అంటున్నాడు. నీ జీతం కోసం నువ్వు ఎమ్మెల్యే ఎందుకు? ప్రజాసేవ కోసం వచ్చినావు నువ్వు. ఎమ్మెల్యే రాజకీయంగా ఒక పొలిటికల్గా పబ్లిక్ లైఫ్లో ఉంటే జీతం కోసం పనిచేయరు. ఇప్పుడు ఆయన బహిరంగంగా చాలా చోట్ల నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆయన చెప్పుకుంటున్నాడట కొన్ని దగ్గరలో, ఆయన టార్గెట్ ఏంలే, నాకు మళ్ళీ టికెట్ వచ్చే అవకాశం లేదు కాబట్టి, టికెట్ ఇవ్వరు కాబట్టి నాకు వంద కోట్లు నాకు టార్గెట్, వంద ఎకరాలు నా టార్గెట్, ఇదే నా టార్గెట్, ఇక తర్వాత నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని ఇప్పుడు ఆయన కూడా చెప్తున్నాడు క్లియర్గా, ఆడియోలోనే ఉంది. కొడితే కుంభస్థలం కొట్టాలి, మీరు ఇచ్చే చోటా మోటా ఖర్చులు నా చిల్లర ఖర్చులు కూడా సరిపోవు, జోలోకి ఒక యాభై వేలు పదివేల కట్ట పెట్టుకొని పోతే రూపాయి మిగలట్లా, ఆఖరికి నా డీజిల్ కూడా నా పిఏ దగ్గర ఉన్న పైసలు తెప్పించా. అంత కర్మ ఎందుకు స్వామి నీకు? డీజిల్కి నీ పిఏ దగ్గర నుంచి అడుక్కొని వేసుకుంటున్నావు అంటే ఆ కర్మ నీకెందుకు? నువ్వు ఎందుకు తిరగాలి బయటికి? ఎమ్మెల్యేగా ఎవడు పోటీ చేయమన్నాడు నిన్ను? బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి ఎవడు రమ్మన్నాడు? ఆ వీడియో వింటే నిజంగా ఏ ఒక్క Congress పార్టీ కార్యకర్త అయినా లేకుంటే తెలంగాణ సమాజం మొత్తం ఎట్లా సిగ్గుగా తల ఉంచుకోవాల్సి వస్తుందో ఆ ఆ పరిస్థితి. అంటే వీడికా మనం ఓట్లేసి గెలిపించింది, ఇట్లాంటి ఎమ్మెల్యేని మనం తయారు చేశామా? తుంగతుర్తి నియోజకవర్గంలో ఇట్లాంటి ఎమ్మెల్యే మనకున్నాడా? వీడికి ఓట్లేసామా అని అనిపించక మానదు. ఒకసారి ఆ వీడియో చూస్తే మీరే మాట్లాడతారు. ఇదిగోండి, లిక్కర్ సంబంధించినటువంటి వ్యాపారులతో ఆయన చేసినటువంటి చర్చ. మీరు అనొచ్చు ఈ వీడియోలో ఎక్కడ ఆయన ముఖమే లేదు కదా, మరి ఆయనకి ఎట్లా ఆపాదిస్తున్నారు మీరు అనొచ్చు. ఇక్కడ దానికి కూడా ఒక లాజిక్ ఉంది. ఇదిగోండి ఇక్కడ, సారీ,
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా, కానీ ఏదున్నా లోపల
నేను ఎందుకు ఆయన అని అంటున్నానంటే ఇక్కడ గోడ మీద ఇంట్లో తుంగతుర్తి ఎమ్మెల్యే ఆయన భార్య ఇద్దరు ఉన్నటువంటి ఫోటో, ఎమ్మెల్యేతో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి సంభాషణ, ఇది లాజిక్ అంతే.
ఇంకోటి అది
ఎందుకంటే ఆయన ముఖం ఎక్కడా కనపడలే ఈ వీడియోలో, బయట సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి వీడియోలో ఎక్కడా ఆయన ఫోటో కనపడలే, ఆయన మాటలు మాత్రం ఆయన మాటలే. ఆయన ఇప్పుడు ఆయన చెప్పొచ్చు ఈ మాటలు నేను మాట్లాడలే, దీన్ని డీప్ ఫేక్ వీడియో అనొచ్చు, మార్ఫింగ్ అనొచ్చు, ఏమైనా అనొచ్చు, కప్పిపుచ్చుకోవడానికి ఏమైనా చెప్పొచ్చు.
ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా, కానీ ఏదున్నా లోపల లోపల అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి ఫోన్ వచ్చి కాబట్టి ఆయన కొంచెం
క్లియర్గా కనిపిస్తుంది ఆయన ఫోటో.
నేను కొన్ని నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది. నాకు మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అది మీరు అదేదో
ఎవడైనా సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో శుద్ధము చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచింది.
ఎవడు సంసారి, ఎవడు శుద్ధ పూస, తెల్లారులేస్తే నేను కోట్లు ఖర్చు పెట్టి గెలిచిన, ఇదే ఆయన మాట. అంటే ఎవడు పతి ఎవడు పత్తితు కాదు. అంటే రాజకీయాల్లో ఉన్న ప్రతోడు ఇట్లా చేస్తాడు ఆయన ఫీలింగ్. రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దందా చేస్తారు. అంటే ఇట్లాంటి రాజకీయ నాయకులు చూసిన తర్వాత ప్రజలకి రాజకీయం అంటేనే జిగుప్స కలిగే అవకా అవసరం సిచ్యువేషన్స్ వస్తున్నాయి. అంటే రాజకీయ నాయకుడు అన్నా, ఎమ్మెల్యే అన్నా, ఎంపీ అన్నా, పొలిటికల్ లీడర్ అన్నా, ఛీ వీళ్ళు అసలు వద్దే వద్దు మాకు, మేము ఎవడికి ఓట్లేమని నోటాకేస్తున్నటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో చాలామంది నోటాకు ఓట్లు వేసుకున్నారు, ఎందుకంటే ఎవడు నచ్చక. ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇంకేం వేస్తారు ఓట్లు? ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఎమ్మెల్యే అని చెప్పుకొని అధికారం ఇస్తే ఈ విధంగా దందా చేస్తున్నారు అంటే లిటరలీ లక్షలు కావాలి నాకు, నాకు ఒక లక్ష సరిపోదు ఇవ్వాల్సింది. ఆఖరికి ఈ ఈయన గారి సెటిల్మెంట్లు ఎట్లున్నాయంటే పోలీస్ స్టేషన్లో పోలీసులకు కూడా టార్గెట్లు పెడుతున్నారు స్థానికంగా అంటే లెక్కేసుకోండి. ఇక లిక్కర్ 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 వాళ్ళని వదిలిపెట్టట్లా, ఇసుక దందాలను వదిలిపెట్టట్లా, ఇసుక మర్చెంట్స్ని వదిలిపెట్టట్లా, లేకుంటే కిరాణా షాపు అసోసియేషన్ వదిలిపెట్టట్లా. అంటే ఏ ఒక్కరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ అయ్యగారికి సమర్పించుకోవాల్సిందే. సమర్పించుకుంటేనే ఆ నియోజకవర్గంలో వాళ్ళు తిరగలుగుతారు, లేకుంటే క్లోజ్. ఇప్పటికే అక్కడ Congress పార్టీ గ్రూపు మూడు నాలుగు రెండు మూడు గ్రూపులు ఉన్నట్టున్నాయి. మొన్నటి మొన్న ఒక మీటింగ్ జరిగితే, అదేదో పల్లెలో మీటింగ్ జరిగితే అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అబ్జర్వరు వీళ్ళందరూ కూడా వెళ్తే వాళ్ళను కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి. అంటే మీటింగ్ జరగనివ్వకుండా చేసినటువంటి పరిస్థితి. ఆఖరికి ఆ జిల్లా ఎస్పీనే ఇప్పుడు వద్దు మీటింగ్ మళ్ళీ పెట్టుకోండి, పెద్ద గొడవ అవుతుందని చెప్పి మీటింగ్ని ఆపుకున్నారు. అంటే ఇట్లాంటి ఎమ్మెల్యేలతోటి Congress పార్టీ ఏమి ఇస్తుంది? కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు ఉంటుంది Congress పార్టీ పరిస్థితి. వీళ్ళని నమ్ముకొని స్థానిక సంస్థలు ఎన్నికలిగితే నట్టేట మునిగిపోవటమే. Congress పార్టీ వీళ్ళని నమ్ముకొని స్థానిక సంస్థలకు వెళ్ళినా లేకుంటే ఇక సర్పంచ్ల ఎన్నికలకు పోతే నట్టేట మునిగిపోవటమే. ఎందుకంటే వీళ్ళు ఉన్న పేర్లు మొత్తం ఖరాబ్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారేమో పెద్ద ఎత్తున ఆయన చాలా చేసి మహిళల్ని కోటాధీశ్వరులు చేసి లక్షాధికారులు చేయాలన్న ఆయన ఎజెండా, వన్ ట్రిలియన్ ఎకానమీ, ఆయన విజన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ మెట్రో సిటీస్ని కూడా మేము కాంపిటీటర్స్ కాదు, మేమంతా జపాన్, చైనా, కొంత ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన ఐడియాలజీ, ఆయన విజన్ కొనసాగుతోంది. ఆయన చేసే కార్యక్రమాలు, చేసే సంక్షేమ పథకాలు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది ఇట్లాంటి దందాలతోటే కదా. ఇప్పుడు మీరేం తక్కువని ఈ దందాలు మొదలు పెట్టారు? అంటే వాళ్ళు అదే దందా, మీరు అదే దందా. ఇక వాళ్ళకి మీకు ఏంది ఫాయిదా? అంటే ఏం తేడా ఏం కనిపిస్తోంది? ఏం కనిపించట్లా ప్రజలకి. ఎవడొచ్చినా ఒకటే, ఎవరు రాజ్యమేలినా ప్రజలు ఇటువంటి దందాలకి బలి కావాల్సిందే అనుకుంటే వాళ్ళు ఓట్లేయటమే వేస్ట్ ప్రజాస్వామ్యంలో.
అరే వాళ్ళకి సమస్య వస్తే ఎమ్మెల్యేల కాడికి పోతారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలే దందాలకు తెరలేపుతుంటే వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటారు? సరే పోనీ వీడి మీద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉందా? లేదు. సరెండర్ అయి డబ్బులు ఇవ్వాల్సిందే. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తీసుకుంటారా? లేదు, తీసుకోరు, ఎందుకంటే ఎమ్మెల్యే కాబట్టి. గతంలో ఇదే నియోజకవర్గం, ఇది నిజంగా శాపమా లేదంటే ఆ నియోజకవర్గానికి ఇంకోటో తెలియదు, కానీ అదే తుంగతుర్తి నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే చేసినటువంటి అరాచకాలు కూడా అన్నీ ఇన్ని కావు. అప్పుడు ఇదే ఇలాంటి దందాలే. ఈయన గారు వస్తే ఈయన గారు ఇదే దందాలే. అసలు ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చి congress పార్టీ చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి వ్యవహారంలో ఈయన అసలు congress పార్టీ తీసుకోకుండా ఆడే వదిలేస్తే అయిపోయేది. ఈయనను తీసుకొచ్చి ఇప్పుడు congress పార్టీకి లేని మరక అంటించుకున్నట్టుంది. మరి ఇప్పుడు ఆ మరక మంచిదంటదా congress పార్టీ? నాకు తెలియదు. కానీ ఆ మరకలైతే కరెక్ట్ కాదు, పార్టీ కరెక్ట్ కాదు, పార్టీ కార్యకర్తలకు కరెక్ట్ కాదు. ఎందుకంటే congress పార్టీలో చాలా కరడు కట్టినటువంటి లాయల్ congress పర్సన్స్ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు వేరే పార్టీల నుంచి వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి congress పార్టీని భ్రష్టు పట్టించి పేరును బజార్కి ఈడుస్తామంటే కరెక్ట్ కాదు అది. congress పార్టీ అంటే ఒక చరిత్ర ఉంది congress పార్టీకి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నా కూడా కొంత ఒక మంచి చేసుకుంటా ప్రజలకు మంచి చేసి ఒక విజన్ తోటి ముందుకెళ్తా ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళు దాన్ని గండి కొడుతుంటే ఎట్లా? రేపు పొద్దున్నే ఆయనేమో పదేళ్ళ అధికారం అంటాడు. ఇట్లాంటి వాడు ఉంటే పదేళ్ళు కాదు ఎందుకు అధికారం ఉండేది, ఉన్న అధికారం పోకుండా ఉంటే చాలు. ఇట్లాంటి వాళ్ళు ఉంటే అధికారం ఏడుంటుంది? ఎందుకు వస్తారు మళ్ళీ? ప్రజలు ఎవరు గెలిపిస్తారు? ఇది కదా. వీటి మీద దృష్టి పెట్టాలి congress పార్టీ, లోతుగా దృష్టి పెట్టాలి congress పార్టీ. వీటి మీద దృష్టి పెట్టకుండా ఎంతసేపటికి బీఆర్ఎస్ని తిడితే మన ఇంట్లో ఉన్నటువంటి దొంగల్ని పట్టుకోకుండా పక్కన పార్టీని మన వాళ్ళ కంచంలో గాడిద పడిందంటే ముందు ఇక్కడ మన మన కంచాల్లో పడిండేది కదా చూసుకోవాలి కదా. ఇక్కడ ప్రక్షాళన చేసుకొని వాళ్ళని తిడితే ప్రజలు హర్షిస్తారు. పద్దాక బీఆర్ఎస్ ఇంకోరో విమర్శించేటప్పుడు ఇక్కడ మన పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, మన పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. మరి మీనాక్షి నటరాజన్ గారు కొత్తగా వచ్చారు, ఆమె రివ్యూలు చేస్తున్నారు నియోజకవర్గాల వారీగా, పార్లమెంట్ వారీగా నియోజకవర్గాలు రివ్యూలు చేస్తున్నారు. మరి ఇంత బహిరంగంగా యథేచ్ఛగా దందానా? గతంలో ఇట్లాంటిదో వీడియో ఎన్నికల ముందు వచ్చింది, పార్లమెంట్ ఎన్నికల ముందు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు ఆయన శంకర్ నాయక్, ఆయన ఇంతే, అప్పుడు ఇంతే, ఆయన ఇంతే, ఇదే మేము పార్టీ మీటింగ్ పెడుతున్నాం నాకు డబ్బులు ఇవ్వాల్సిందే అని అడుక్కున్నాడు ఆయన. ఈ బిచ్చమెత్తుకునే కల్చర్ ఏందో నాకు అర్థం కావట్లా. అఫీషియల్గా కార్యక్రమాలు చేయండి, బిచ్చమెత్తుకొని చేయటం ఏంటి? మీరు అధికార పార్టీ అనే విషయం మర్చిపోతున్నారు. మీరు ప్రజలు లేకుంటే వ్యాపారవేత్తలతో ఈ విధమైనటువంటి దందా ఉంటే రేపు పొద్దున్నే మీరు అక్కడ నియోజకవర్గంలో చేసే కాంట్రాక్ట్లతోటి మీరు ఎట్లా బిహేవ్ చేస్తారు? వాళ్ళ మీద గొంతుకాడ చాకు పెట్టి కత్తి పెట్టి మరి డబ్బులు వసూలు చేస్తారేమో నాకు అర్థం కావట్లా. ఇక మీ దగ్గర పనులు చేసే వాళ్ళకి ఏం మీరు చేస్తారు? ఖచ్చితంగా దందానే ఇది. పర్సంటేజీల గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడ బహిరంగంగానే మాట్లాడుతూ ఉన్న మాటలు వింటా ఉంటేనే తెలుస్తూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా మందుల శామ్యాల మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చి లేకుంటే ఏమీ చేయలేనటువంటి పక్షంలో మితిమీరిపోయినటువంటి, అంటే ఒక రేంజ్ స్థాయి దాటిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియనటువంటి సందర్భంలోనే వీడియో తీసి లీక్ చేసినటువంటి పరిస్థితి. అంటే అడ్డుకట్ట పడాల్సినటువంటి సందర్భం అని ఒక రిమెంబర్ గుర్తు చేయడానికి చేస్తున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తోంది. లేకుంటే వాళ్ళు వెళ్ళినటువంటి వాళ్ళ, లేకుంటే ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళ వీడియో తీశారు తెలియదు, కానీ వీడియో తీసి బాహ్య ప్రపంచానికి వదిలేరు. సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతా ఉంది. దీని గురించి Congress పార్టీ ఖచ్చితంగా మాట్లాడాలి. ఇదేదో పక్కనోడి కుట్రో, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేశారో, లేకుంటే బీజేపీ నాయ పక్కనోడి మీద నెట్టే ప్రయత్నం వద్దు. ముందు మనల్ని మనం బాగుపరుచుకుందాం, తర్వాత పక్కనోడి మీద నెట్టుదాం.
ఈయన ముందే కట్టుకొని రేపు ఎన్నికల కూడా పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి. వాళ్ళ ఇంటికి వచ్చారంటే దిగుకుండదు పైసలు.
మనం ఇచ్చినాం కదా.
అవును.
మా ముందే మీరు డబ్బులు తీసుకుని అది చేసారు. అయితే ఏమైంది, నంజంవాడ పోయినాగా ఆడైతే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
అవు అవు
డబ్బులు లేవు టైంకి ఇది పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఇంత ముందుకే యాభై వేలు కట్టుంది కానీ అప్పుడే తక్కువ చేసినాం లెక్క పెట్టుతారు ఐదు పది వేలు మిగిలిన అడుగు కట్టుడు మేము పరిచయమైనా
విన్నారా? గట్టిగా ఉంటుంది పరిస్థితి. ఈ ఇట్లా ఈ చిన్న చిన్న వచ్చి ఈ ఈ బర్కత్ కూడా ఉండే నాకు దొరకది.
అదే
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిన్న చిన్న వచ్చి ఈ ఈ బర్కత్ కూడా ఉండే నాకు దొరకది.
అదే
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ
పులిని కొట్టాలంటే ఎవరా పులి అంటే ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్గా ఏంటంటే ఆయన గతంలో చాలామందితో మాట్లాడినటువంటి మాటలు ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఆయన చెప్పాడట ఆయన టార్గెట్ వంద కోట్లు అని. అంటే ఏ పులిని కొడితే ఈయనకు వంద కోట్లు వస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. మీరు ఇచ్చే చిల్లర ఖర్చులు రా బాబు, నాకు ఏ మూలకు సరిపోయి డీజిల్ పైసలు కూడా కావని చెప్తుండ ఆయన. చాయ్ పైసలు, డీజిల్ పైసలు మీరు ఇచ్చే లక్షలు, నా టార్గెట్ అంతా కోట్లే, పులిని కొట్టాలి, లైఫ్ సెటిల్ అయిపోవాలి. ఎవరా పులి? ఏంటి పులిని కొట్టడం అంటే ఇది ఇది అంటే నీకు ఎమ్మెల్యేగా గెలిపించి నీకు ప్రజలు ఒక స్థానం ఇచ్చి అసెంబ్లీకి పంపించింది నువ్వు సంపాదించుకోవటానికో లేకుంటే పులిని కొట్టడానికో కాదు, ప్రజలకు సేవ చేయటానికి. నువ్వు ఆ టార్గెట్ హిడెన్ ఎజెండా నువ్వు బయట పెట్టుకుంటే ఇక నీ అంత దుర్మార్గుడు ఇంకోటి లేడు.
రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిన్న ఖర్చుకే నాకు మెటీరియల్సే.
అంటే మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ అవుతుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసిన అయిపోయింది.
ఎంత ఎంత చిల్లర అంటే ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే జీతం సరిపోతలేదు, నాకు ప్రతిరోజు బండికి డీజిల్కి ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పుకుంటున్నాడు అంటే అంతకన్నా సిగ్గులేనితనం ఇంకోటి ఏమన్నా ఉంటుందా అని అంటున్నాను నేను. ఏడు వేల రూపాయలు అవుతుందట ఆయన జీ డీజిల్కి.
డీజిల్ ప్రతిరోజు లెక్కేసుకుంటాడా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి? మరి అంత శాతగానుడు నువ్వు, అంత చక్కదనం ఉన్నాడు, లేకుంటే నువ్వు అంత అసలు ఎమ్మెల్యేకి ఎందుకు పోటీ చేసినావు, ఎందుకు టికెట్ కోసం ఆస్పిరెంట్గా ట్రై చేసినావు? ఆఖరికి నువ్వు నువ్వు రాకపోతే అద్దంకి దయాకర్ ఎమ్మెల్యే అయ్యేటోడు కదా స్వామి. ఆయన కొంచెం సిన్సియర్గానే ఉంటాడు, ఒక రూపాయి తీసుకునేటోడు కాదు, లేదంటే ఒక రూపాయి ఇచ్చేటోడు కూడా కాదు. ప్రజలకు కొంచెం సేవ చేస్తాడు, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, కట్టర్ లాయల్ Congress. నువ్వెందుకు ఆడ వచ్చి ఆయనకు నోటికాడ కూడిని లాగేసి నువ్వు ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే నువ్వేం చక్కగా వెలగబెడుతున్నావు, దందా చేస్తున్నావు. ఇది పరిస్థితి.
ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చారు ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో వెళ్తే కనుకొచ్చి.
మరి జోలో యాభై వేల రూపాయలు కట్ట తీసుకుపోతే ఏం మిగలలేడు సాయంత్రానికి పైసలు. మరి ఎన్నికల ముందు కూడా జోలో యాభై వేల రూపాయలు ముప్పై వేలు ఎంతో కట్ట పెట్టుకొని పోయి ఉంటావుగా, అప్పుడు మిగిలిన అప్పుడేం ఓట్ల కోసం నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడలే ఈ మాట? ఓట్ల కోసం తిరిగినప్పుడు చాలామంది తుంగతుర్తి నియోజకవర్గంలో చందాలేసి గెలిపించి నేను అది గుర్తుపెట్టుకోవాలి. ఈయనకు చాలామంది ఎన్నికల్లో ఖర్చు కోసం ఎన్నికల పైసలు చాలామంది ఇచ్చి నించోబెట్టిరు ఈయనని. అవన్నీ మర్చిపోయి అలా ఈయన ఖర్చు అయినట్టుగా చెప్పుకొని దందా చేస్తున్నాడు. సరే, ఆ రోజు ఎన్నికల ముందు ఎందుకు నువ్వు యాభై వేల రూపాయలు కట్టబెట్టుకోపోతే నాకేం మిగలే అని ఆ రోజు ఎందుకు నువ్వు చెప్పలేకపోయినావు? ఇవాళ ఎందుకు బయట పెడుతున్నావు? ఇవాళ ఎందుకు నువ్వు సింపతి ప్లే చేసి నాకు అక్కడ పైసలు లేవని పక్కనోడితో అడుక్కు తినే పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు? నువ్వు ఎందుకు అడుక్కోవాలి? లిక్కర్ సిండికేట్తో నువ్వు చేతులు కలపాల్సినటువంటి అవసరం ఏంటి? వాళ్ళలో వాళ్ళతో నువ్వు భాగస్వామ్యం చేసి వాళ్ళతో లంచాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు? ఆఖరికి అధికారులు సహకరించట్లేదంటే అధికారి నీకు సహకరించాల్సిందే, వాడు సహకరించకపోతే నేను వాడికి సహకరి అంటావా? అంటే అధికారులను కూడా బెండ్ చేసుకునే కార్యక్రమం చేస్తున్నావు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు నీ నియోజకవర్గాన్ని? నీ నియోజకవర్గ ప్రజలకు నువ్వు ఏం చెప్తున్నావు, ఏం చెప్పదలుచుకున్నావు? అంటే ఇప్పుడు నీకు డబ్బులు ఇస్తే ఎట్లాంటి అధికారైనా నీకు జీ హుజూర్ అనాల్సిందే. ఇదేనా నీ రాజ్యం? రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఇట్లాంటి ఎమ్మెల్యేలని మీరు దగ్గరికి కూడా రానియొద్దు. దగ్గరికి రానిస్తే మీకు ఉన్నటువంటి పేరు మొత్తం పోతుంది. దయచేసి చెప్తున్నా, మందుల సామేల్ అనే ఎమ్మెల్యేని ఏ బీఆర్ఎస్ వాళ్ళు చేశారో బీజేపీ వాళ్ళు చేశారో ఎవరు వీడియో రిలీజ్ చేశారో ఇది సెకండరీ. మొట్టమొదటిగా ఈ వీడియో బయటకు వచ్చింది కాబట్టి ఇమ్మీడియట్ యాక్షన్ ఉండాలి. ఇంకో ఎమ్మెల్యే ఇట్లా దందా చేయడానికి భయపడాలా. ఇది తెలంగాణలో మీరు అధికారంలోకి వచ్చినటువంటి వచ్చిన తర్వాత మొట్టమొదటి వచ్చినటువంటి ఘటన కాబట్టి ఎమ్మెల్యే డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఇందులో క్లియర్గా కనిపిస్తోంది. కాబట్టి అతను చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ సెకండరీ, ఆయన ఎందుకు మాట్లాడాడో సెకండరీ. ముందు ఆయన్ని మీరు దగ్గరికి కూడా రానియొద్దు, అప్పుడే మిమ్మల్ని ప్రజలు హర్షిస్తారు. లేదు ఆయనను మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఇక అదే దారిలో Congress పార్టీ కూడా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజలు ఎవ్వరు క్షమించరు.
ఇట్లాంటివన్నీ వెనకేసుకొచ్చే కేసీఆర్ ఇవాళ ఫామ్ హౌస్కు పరిమితమైండు. కాబట్టి మీరు ఒక కసితో రాజకీయాల్లోకి వచ్చారు, మీరు సంపాదించుకునే ఉద్దేశం లేదని పదే పదే చెప్తున్నారు, నేను త్యాగాలు చేస్తున్నా అని చెప్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి వాళ్ళకి కనుక మీరు ఆశ్రయం ఇస్తే, మీరు అందరం ఎక్కించుకొని నెత్తిన పెట్టుకుంటే వాళ్ళు ఖచ్చితంగా భరతనాట్యం చేసే రోజులు వస్తాయి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు దగ్గరికి కూడా రానీయకండి, అపాయింట్మెంట్లు కూడా ఇవ్వకండి. మీరు ప్రజల మనిషి, ప్రజలందరూ congress పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అందరినీ గెలిపిస్తే ఇటువంటి ఎమ్మెల్యేలు మీ దగ్గర పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు చెడ్డ పేరు వస్తుంది. దయచేసి చెప్తున్నా, నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళు దగ్గరకు రానీయకండి సార్ ప్లీజ్.
రెండు వేలు డీజిల్ అంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కొట్టినట్టు
ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండి ఉన్నట్టు ఐదు వేలు బదిలీ అని తర్వాత అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చిన చివరికి మున్సిపల్ ఆఫీస్ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా అయినా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయంటే ఏముంటాయా నా అయితే నేను
అంతే ఉంది.
అయితే ఎస్పీ ఆయన
ఎందుకంటే కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరించలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించ కానీ తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏ రేటు ఉన్నాయో ఆ బెల్ట్ షాప్ రేటు అది చూసి జర సిఐ గారు చెప్తే
వీడు డబ్బులు ఎమ్మెల్యేకి ఎర వేస్తున్నాడు కాబట్టి, ఈయనని భాగస్వామ్యం చేస్తున్నాడు కాబట్టి బెల్ట్ షాపులు తీసేపిచ్చేయాలి, ఆ అధికారి నాకు సహకరించట్లే అంటే ఇట్లాంటి వాళ్ళు డబ్బులు వాళ్ళు తీసుకుంటే వీళ్ళ మాట ఎమ్మెల్యే వినాల్సి వస్తుంది. అదే వాస్తవమా అవాస్తవమా, స్ట్రిక్ట్ ఆఫీసరా, ఎవడు సహకరిస్తలేడు, మరి ఈయన దందాలు నీతి దందాలా, ఆ అధికారి అంత స్ట్రిక్ట్ అధికారి అయి ఉంటే ఇప్పుడు అతనికి ధమ్కి ఇచ్చినట్టే, వాడికి నేను సహకరించను, వాని సంగతి నేను చూస్తా అంటే ఏంటి, ఇండైరెక్ట్గా అధికారులను కూడా అధికారికి వార్నింగ్ ఇచ్చి ఇప్పుడు వీళ్ళ అనఫిషియల్ దందాలు అంటే వీళ్ళేదో లిక్కర్ షాప్లో గంట ఎక్స్ట్రా తీయటమో, అరగంట ఎక్స్ట్రా ఉండటమో, లేదంటే లోపాయికారికి ఏదైనా చేయటమో, ఆఖరికి కల్తీ లిక్కర్ కూడా చేయొచ్చు. ఎందుకు కూకట్పల్లిలో ఒక ఇదే ఒక congress పార్టీ నాయకుందే లిక్కర్ దందాలో కల్తీ చేయలే, ఎక్సైజ్ వాళ్ళు అధికారులు పట్టు పట్టుకున్నారు కదా, ఇక పేర్లు ఎందుకు లేండి, పట్టుకున్నారు కదా. మరి అట్లాంటి సందర్భాల్లో మరి ఈయన గారి అక్రమ దందాలకు అధికారి సహకరించకపోతే మాకు సహకరించలేదు సార్, మీరు కన్ను పెట్టాలి. ఎస్ వాడు నాకు సహకరిపోతే నాడు సహకరియా, వాడి సంగతి చూస్తా. ఇది వీళ్ళు ఇచ్చే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలకి చెయ్యి జాస్తే ఎమ్మెల్యే అనేటోడు ఇప్పుడు అధికారులకు శాపంగా మారుతుంది ఇట్లాంటి వ్యవహారాలు.
ఇక అది కంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
కనిపెడతారు సార్, కంట కనిపెడతారు సార్, పెట్టుకోవాలి, మీరు ఇచ్చే పైసల కోసం కన్ను కనిపెట్టాల్సిందే కదా.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇది తీయాలి అట్లా తీయాలి, బయట వాళ్ళకి ఇప్పిస్తే అంటే మేము లోకల్ చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం? ఏ రకంగా చెప్పినా కానీ మేము కావట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు దగ్గర.
మీరు ఒక్క ఒక మాట సీఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు ఇటు వచ్చారు, మీ పెద్ద మాదేం ఏం మేము ఎప్పుడు చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, ఈ పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది అవుతుంది.
చిన్నతనం అయితే కాదు, రేపు
చిన్నతనం.
నూలో పాట అవుతుంది ఇక.
గుర్తపెట్టాలని నువ్వు దూరం కథ ఏం కావాలి, వాడు ఎంత లక్షిపోయావు.
ఉమ్, అదే అవును
ఇప్పుడు అవతలకి ఎవరైనా చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముంటారు కదా.
అవును.
ఆ?
అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏదో చేసారనుకో, ఇది తెస్తే అలకథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది? ఏ రూట్ పోయేటో ఆ రూట్లో పోతుంది.
ఇప్పుడు నేను అదనంగా పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసిన నేను గట్టి చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పాను,
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పాను నేను. ఒక నాగరిక.
ఏదో కాన్వర్జేషన్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి దుర్ఘటనలకు, ఇట్లాంటి ఘటనలకు, ఇట్లాంటి ఎమ్మెల్యేలకు అడ్డుకట్ట వేయాల్సిందే. ఖచ్చితంగా ప్రభుత్వం, మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. ఇట్లాంటి ఎమ్మెల్యేలను ఎంకరేజ్ చేస్తే మాత్రం లేని పాపం తగులుతుంది. ఖచ్చితంగా ఈ ఘటన పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా కొంత ఇన్డెప్త్గా అనాలిసిస్ చేసిన తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది చూసిన తర్వాత ప్రభుత్వం దృష్టి సారించాలి. ఇటువంటి ఎమ్మెల్యేలకు అడ్డుకట్ట వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా Congress పార్టీ పరువు తీసే విధంగా ఈ ఎమ్మెల్యే బిహేవ్ చేసినటువంటి పరిస్థితి అయితే మాత్రం మనకు కనిపిస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే వ్యవహార శైలి పట్ల మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.